రాజస్థాన్లోని అజ్మీర్ దర్గా సమీపంలో మంగళవారం రాత్రి హైడ్రామా జరిగింది. నడివీధిలో దొంగ పోలీసులు కలబడ్డారు. ఒకరిపై మరొకరు పిడిగుద్దులు కురిపించుకున్నారు. దొంగలను పట్టుకోవాలని పోలీసులు, పోలీసుల నుంచి తప్పించుకోవాలని దొంగలు విశ్వప్రయత్నం చేశారు. ఈ క్రమంలో చేజింగ్లు, కాల్పులు, వీధి పోరాటం ఇలా సినిమాను తలపించే సన్నివేశం చోటు చేసుకుంది. ఇదంతా అక్కడున్న జనం వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కేరళలో బంగారం చోరీ చేసి తప్పించుకు తిరుగుతున్న దొంగలు ఎహజాద్, షాజిద్ రాజస్థాన్లోని అజ్మీర్లో ఉన్నారని సమాచారం అందింది. దీంతో కేరళ నుంచి ఓ టీం అజ్మీర్కు చేరుకుంది. స్థానిక పోలీసులతో కలిసి దర్గాలో తనిఖీ చేపట్టింది. అయితే జనాలు ఎక్కువగా ఉండటంతో పోలీసుల తనిఖీ సందర్భంగా తోపులాట జరిగింది. జనాలు భయంతో పరుగులు పెట్టడంతో దొంగలు కూడా వారిలో కలిసిపోయి అక్కడి నుంచి తప్పించుకున్నారు. పారిపోతున్న దొంగలను పట్టుకోవటానికి కేరళ పోలీసులు వెంటబడ్డారు. ఈ చేజింగ్లో పోలీసులపైకి దొంగలు కాల్పులు కూడా జరిపారు. చివరకు ఓ ఇరుకు సందులో దొంగలను పట్టుకున్న పోలీసులు చేతులకు బేడీలు వేసేందుకు ప్రయత్నించగా దొంగలు ఎదురు తిరిగారు. ఎలాగైనా తప్పించుకుని పారిపోవాలన్న ఉద్దేశంతో పోలీసులపై దాడి చేశారు. ఈ క్రమంలో పోలీసులు దొంగల మధ్య చిన్నపాటి కుస్తీ పోటీ చోటు చేసుకుంది. ఒకరిపై మరొకరు పిడిగుద్దులు కురిపించుకున్నారు. ఎట్టకేలకు మిగతా పోలీసు సిబ్బంది సాయంతో దొంగలు ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. కాగా ఈ ఫైటింగ్ సీన్ను అక్కడున్న జనం వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో వైరల్గా మారింది.